స్వామి నమస్తే స్వామి.
నమస్తే.
స్వామి శ్రీ జిల్లెళ్ళమూడి అమ్మవారి దగ్గర పోయినసారి జరిగిన సంభాషణ, నువ్వే కాళీమాతకు నేర్పావమ్మా అంటే, అమ్మ కాళీమాతకు నేను వరాలు ఇవ్వడం నేర్పానా అని చెప్పని అన్నారు స్వామి. అనగానే చిదంబరరావు గారు అన్నారు, అబ్బా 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 ఇదే కదమ్మా నీ నోటి వెంట ఏది వచ్చినా ఇట్లాగే ఉంటుంది అని అన్నారు. ఒక సంగతి అడుగుతా కోపడకుండా చెప్పండి, అబ్బబ్బా అంటే ఏంటి? మీ నాన్నగారిని తలుచుకోవడమా, విసుగుబుట్టి ఏమి చేయలేక నన్ను చెప్పుకోవడమా అని. చిదంబరరావు గారు పక్కపక్క నవ్వి, మేమనేది అర్థంతో కాదమ్మా, నువ్వు అన్నదానికి వర్తిస్తుంది అని అమ్మ చేతి అని అమ్మ చేతి బొటన వేలు తీసుకొని నోట్లో పెట్టుకుంటారు. ఏంటో తీయగా వస్తుందమ్మా నోట్లోకి, ఆ తీయదనం ఎక్కడి నుంచి వస్తుంది అని అడిగారు. అమ్మ అంటున్నారు, ఆ తీపి అంతా మీ నోట్లో ఉందా, నా చేతిలో ఉందా, శరీరం అంతా ఉందా, ఉభయులకు ఉందా, ఆ ఉన్న స్థితి ఏమిటో తెలుసుకుంటే ఉందా అని అడుగుతున్నాను సార్.
క్లియర్గానే ఉంది. ఇందులో మనం పెద్ద విశ్లేషించే అవసరం పెద్దగా ఏమి.
స్వామి స్వామి
ఓం శ్రీ శివానంద గురుభ్యో నమః. శ్రీ ఆంజనేయ పరబ్రహ్మణే నమః. ఆత్మబంధువులు ఆత్మస్వరూపులైన అందరికీ నమస్కారం. జై హో మాత శ్రీ అనసూయ రాజరాజేశ్వరి శ్రీ పరాత్పరి. అమ్మ పాదాలకి ప్రణమిల్లుతూ అమ్మ చెప్పిన బోధని ఇది అర్థం చేసుకుందాం, ప్రయత్నం చేద్దాం. అమ్మ అదే పోయినసారి మాటల్లో వరాలు ఇవ్వటం కాళికా అమ్మవారు నీ దగ్గర నేర్చుకోవాలని, అదే వరాలు ఇవ్వటమా ఆవిడ నేర్చుకోవాల్సింది, జ్ఞానం ఇవ్వటమా అమ్మ అన్నారు. సరే అలా కాదు, జ్ఞానపరంగా చెప్పాను అన్నారు ఆయన. అంటూ ఇంకా కొనసాగుతుంది. చిదంబరరావు గారైనా ఎవరైనా ఆ వ్యక్తంగా అనంతంగా వ్యాపించిన మహాచైతన్యం యొక్క జ్ఞానాన్ని చైతన్యమే తెలుసుకోవాలి. ఆ తెలుసుకునే విధానమే భక్తులుగా కొంతమంది వస్తారు అవతారాలతో కూడా, వాళ్ళు కూడా వచ్చి వాళ్ళే ప్రశ్నిస్తూ మనలాంటి వాళ్ళకి సామాన్యులకి అర్థం అవటానికి అట్లా ఒక విధానం, సంప్రదాయం అది.
స్వామి
ముందు వీళ్ళు నేర్చుకున్నట్టుగా ఉంటారు, తర్వాత వాళ్ళు నేర్పినట్టుగా ఉంటుంది, అంతే. అంటే చిదంబరరావు గారు వారు వారు ఎటువంటి వారు అన్న విషయం కాకపోయినా మన కోసం జరిగిన ఈ సంభాషణ వారు అడగటంలో మనకు అందించటం విశేషమైన విషయం. అబ్బబ్బా అన్నారు ఆయన. అబ్బా ప్రతి మాట ఇలానే ఉంటుంది అని అంటారు.
ఒకటే కదా
అందుకే అబ్బబ్బా అన్న అంటే అమ్మన్నారు. ఈ అబ్బబ్బా అన్నది విసుగుతోనా లేకపోతే మీ నాన్నగారిని తలుచుకున్నారు అబ్బా అంటే అంటారు.
మీ అబ్బాయిని తలుచుకో, నాన్నగారిని తలుచుకో.
అంటే ఇక్కడ ఒక విశేషం ఉంది రవి గారు. ఇక్కడ చెప్పకుండానే ఒక సత్యం చెబుతున్నారమ్మ. ఏంటంటే ఈ భాష పదాలు ఎన్నో అర్థాలు ఉన్నాయి. ఒక ఇప్పుడు సుందరకాండ అంటేనే బోళ్ళు సుందరము అంటే, అందుకనే బ్రహ్మ అనే పదం, అట్లానే సుబ్రహ్మణ్యం, సుబ్రహ్మణ్యం అంటే సుబ్రహ్మణ్య స్వామి విశేషంగా, కానీ కప్ప ఎన్నో ఉన్నాయి అట్లా అనే భలే అనేక అర్థాలు ఉన్నాయి. అట్లానే ఇవాళ ఇవాళ ఖండన ముండనాలు, అట్లానే అవునంటాం కాదంటాం, అంగీకరించడం తిరస్కరించడం, ఇట్లా రకరకాలవన్నీ కూడా ఒక భాషతో ఒక శబ్దంతో అన్నీ వస్తున్నాయి. దీని లక్షణం అంతా ఒక ఏకాంతంలో, అంటే ఏకాంతము అంటే నేను పోవటం, నేను పోవటం అంటే నేను కూడా అంతమైన స్థితి, నేనంటే ఏం లేదు అక్కడ, శబ్దం కానీ ధ్వని కానీ ఉండని స్థితి, అక్కడ భాష ఉండదు.
లేదు.
భాష ఉంది అంటే మనసు ఉంది అని అర్థం, ఆలోచన ఉంది అని అర్థం. భాష ఆలోచన వేరు కాదుగా.
హ్మ్.
మీరు కావాలంటే చూడండి, ఏ ఆలోచన చేయాలన్నా వారి వారి భాషలో చేస్తారు. భాష లేని ఆలోచన ఉందేమో చూడండి.
లేదు.
ఆలోచనకి భాష లేదు, కానీ ఆలోచన చేయాలంటే భాష ఖచ్చితంగా ఉండాలి. ఆలోచనకి భాష ఏముంది?
ఆ!
ఎవరు ఏ భాషలో ఉంటే వాళ్ళు ఇంగ్లీష్ వాడు ఇంగ్లీష్లో ఆలోచిస్తాడు, తెలుగువాడు తెలుగులో, సంస్కృతం ఇట్లా ఉంటాయి.
హ్మ్.
వాళ్ళ ఆలోచన దేని మీద ఆధారపడుతుంది? భాష మీదే ఆధారపడుతుంది.
భాష.
అయితే ఇది ఆధారపడుతుందా అంటే మరి ఒకసారి ఆలోచన వచ్చిన తర్వాత, అంటే భాష వచ్చాక, ఆలోచన అంటూ వచ్చాక, పదాలే ఆలోచన అంతా, ఆలోచన అంటే పదాలు, రూపాలు, నామాలు, అదే ఆలోచన.
ఆ! హ్మ్.
అది అంటూ వచ్చిన తర్వాత వైవిధ్యం వస్తుంది. ప్రతి పదానికి ఒక అర్థం ఉంది, ప్రతి అర్థానికి మళ్ళీ ఒక పదం ఉంది, ఇట్లా పదార్థాలుగా ఉంది.
ఆ!
ఇవి వచ్చిన తర్వాత వైవిధ్యమే కదా అంతా.
ఆ!
వైవిధ్యం ఉందా ఊరుకుందా ఈ ప్రపంచం అంటే మళ్ళా వైరుధ్యంగానే ఉంది.
హ్మ్. ఓహ్!
మీ మాట నాకు నచ్చదు, నా మాట నీకు నచ్చదు, ఆ భాష నాకు అర్థం కాదు, నా భాష మీకు అర్థం కాదు. జంతువులకు ఒక భాష ఉంది, ఒక జ్ఞానులకి యోగులకి చిత్త భాష అని ఉంటుంది.
ఆ! ఆ!
పశుపక్షాదులతో కూడా మాట్లాడతారు వాళ్ళు చిత్త భాష.
చెప్పండి.
అది ఒక అది మౌనంలో నుంచి వస్తుంది. చిత్త భాష చాలా గొప్పది, ఎక్కడ ఎవరికైనా అందించవచ్చు. భగవాన్ దగ్గర కూడా చెబుతారు కదా, వాళ్ళు వేరెక్కడ అర్థం కాదంటే అర్థమవుతుంది అనేవారు భగవాన్.
ఆ!
అట్లా అది చిత్త భాష. చిత్త భాష డైరెక్ట్గా సోల్ టు సోల్ అనమాట కాంటాక్ట్.
హ్మ్.
కాబట్టి ఈ వైవిధ్యం కానీ వైరుధ్యం కానీ ఇవన్నీ ఎక్కడ దాకా వస్తాయి అంటే ఆలోచన ఉన్నంత వరకు ఇవన్నీ ఇట్లా ఉంటాయి.
హ్మ్.
చూడండి, నాకు అబ్బా అబ్బా అని ఒక మాట, అది విసుగులో అంటాం మనం, బా చాలే అంటాం, అది అబ్బా బా అని ఆశ్చర్యంగా అంటాం, లేదా ఎద్దేవగా అంటాం. ఎన్ని ఉన్నాయి దాంట్లో, ఎట తీసుకుంటాడు తీసుకునేవాడు, మరి వాడి వాడి దృష్టిని బట్టి ఆ మాటకు వాడు ఎట్లా అతను ప్రతిస్పందిస్తాడు అన్నది ఉంది.
హ్మ్. ఆ! ఆ!
మరి
హ్మ్.
ఎందుకు ఇక్కడ ఈ మాట అంటే అనేది ఆయన కంటిన్యూషన్ అనమాట. అది ఆ తర్వాత అదే.
ఆ! ఆ!
కాబట్టి ఎక్కడ భాష లేదు, ఎక్కడ ఆలోచన, భాష లేని చోట ఆలోచన లేదు, ఎక్కడ ఆలోచన లేదు, ఆలోచనకు అతీతమైన ఆ అద్భుతమైన అనుభవం అది వస్తుంది.
లేదు.
దానికే ఏకాంతమని, మౌనమని, ధ్యానమని అవన్నీ పేర్లు.
ఆ! ఆ! ఆ!
ఇప్పుడు ఒక కరెంటు ఎన్ని పనులు చేస్తుంది, ఎన్ని వినియోగంగా ఉన్నాయి మనకి.
ఆ! ఆ!
అట్లానే కేవలం ఒక ఎరుకొక్కటే ఇన్ని పనులు చేస్తుంది. కానీ ఎరుకని ఎరుక ఎరుకని తెలియదు, కానీ ఎరుక తన పని తాను చేసుకుంటూ వెళ్ళిపోతూనే ఉంది.
హ్మ్.
అది ఎరుకగా మిగిలేంత వరకు, ఆలోచన పోయి ఎరుకగా మిగిలేంత వరకు ఆలోచన ఆలోచన ద్వారానే ఎరుకని ఎరగాలి.
హ్మ్.
అది దాని ఆలోచన యొక్క పరమార్థం ఏమిటి అంటే, ఆలోచనకు మూలమైన ఎరుకని ఎరగటమే ఆలోచనకు పరమార్థం. కానీ కానీ ఆలోచన అన్నది బయట చూడండి, ఒక విషయం వస్తే వంద మంది వంద ఆలోచనలు చెబుతారు, వంద అభిప్రాయాలు చెబుతారు, వంద ఉపాయాలు చెబుతారు, తిరస్కరిస్తారు.
ఆ! అవును సార్.
ఇక్కడ అమ్మ చూడండి అడగటంలో దాని అర్థం ఏమిటంటే, ఖాళీ అమ్మ వరము అట్లానే ఆశ్చర్యం వేస్తుంది, ఇవన్నీ అన్నారు కదా.
హ్మ్.
అది అందుకని ఈ మాటలు వస్తున్నాయి అనిపించింది.
ఆ!
సరే, అమ్మకి తెలియదా తెలుసా అని కాదు, దీని వైపు చూపెడుతున్నారు, చూడు ఎట్లా ఉంటుందో.
<chuckles> ఆ!
ఇవాళ చూడండి, మాటలేగా అందరినీ దూరం చేస్తున్నాయి, మాటలే కలుపుతున్నాయి, మాటలే దూరం చేస్తున్నాయి.
ఆ! దూరం చేస్తుంది.
అంటే అవి కలిపినట్టే దూరం చేసినట్టే, అంటే దృష్టిని బట్టి ఉంటుంది.
దృష్టిని బట్టి. హ్మ్.
దృష్టి దాకా వచ్చింది.
ఆ!
ఇక దృష్టి దాకా వెళ్ళిన వాడు దృక్కు దాకా వెళ్ళు, దృక్కు దాకా వెళ్ళిన తర్వాత ద్రష్ట దాకా వెళ్ళు, అయిపోయింది అది ప్రయాణం.
ఆ!
అట్లా స్థూలం నుంచి సూక్ష్మానికి.
ఇలా సూక్ష్మ. ఇలా.
మీరే వారిని అన్నారు, చిదంబరరావు గారిని అమ్మ అట్లా అన్నారు. అదే ఆయన అట్లా అమ్మని మెచ్చుకొని చిన్న చంటి పిల్ల కదా అంత మాట అన్నారని అందుకన్నాను నేనని అమ్మ బొట్టన వేలు నోట్లో పెట్టుకున్నారు. పిల్లలు అట్లా చేస్తారు కదా, మన పెద్దవాళ్ళందరూ కూడా, వాళ్ళు మనవలు మనవరాళ్ళు పిల్లలు ఉంటే వాళ్ళు నోట్లో వేళ్ళు పెట్టుకుంటారు, అల్లరి అల్లరి చేస్తారు.
ఆ!
వీళ్ళు వాళ్ళు అవుతారు, వాళ్ళు వీళ్ళు అవుతారు. వాళ్ళు సరే పెట్టుకుంటే అది చాలా మధురంగా తీయగా ఉంది అంటూ తీయగా వస్తుంది, అది ఎంత పని చేస్తుంది అని అన్నారు.
వస్తుంది నోట్లోకి.
అవి అది బొటన వేలు ఇక్కడ ఉన్నది. ఇప్పుడు అమ్మ అందుకని మరి ప్రతి మాట వేదాంతమే, ప్రతి మాట పరమార్థమే, ప్రతి మాట అటు వెళ్ళేది. అందుకని అటు నుంచి మొదలుపెట్టారు, ఎక్కడ దాకా ఎక్కడ వరాలు ఇవ్వటం దగ్గర నుంచి. ఇది అందుకనే పెద్దలు ఏం చేస్తారంటే ఎక్కువగా ఈ మిరకిల్స్, ఆ విచిత్రాలకి పెద్ద దాని వైపు వెళ్ళను, ఉన్న స్థితిని చూడండి, ఇవేమో ఇట్లా అవుతుంటాయి.
హ్మ్. ఆ!
ఇప్పుడు అమ్మ చెయ్యాలా ఉందంటే కాదనేవాడు ఒకడు, అవుననేవాడు ఒకడు, ఇదంతా ఆయన బ్రహ్మనేవాడు, ఇట్లా రకరకాల మన ఆలోచన వెళతాయి.
వస్తాయి.
అందే అనుమానం ఏం లేదు కదా. వైవిధ్యం వైరుధ్యం, వైవిధ్యంతో ఆగం, వైరుధ్యం దాకా
వైరుధ్యం. వెళ్ళటం.
అవకాశం ఉంది కదా, అవకాశం.
ఆ!
అందుకని మరి అంటే అమ్మ ఏమంటున్నానంటే ఆ వేల్లోనే ఉందా, అంతటా ఉందా? మాధుర్యం అంటే మన ఇప్పుడు ఆ మాధుర్యం తీపి అంటున్నారు.
ఆ!
తీపి
తీపి.
తీపి అంటే ఇది కాదు అని.
ఆ!
అసలు తీపి ఇది కాదు, రుచి అంటే అది కాదు. రుచి కదా తీపి అన్నా ఏదన్నా రుచే కదా.
అంతే స్వామి. రుచి.
రుచి అంటే ప్రకాశం అని సద్గురుదేవులు చెప్పారు శివానంద భగవాన్ వారు.
ఆ! ఆ!
రుచి అంటే పెద్దలందరూ అంటే రామాని నామం ఎంత రుచిరా అంటే.
ఆ! రుచి.
అందుకని గురువుగారు అది కూడా చెప్పారుగా, ఉప్పు కర్పూరము నొక్క పోలికనుండు.
ఆ! హ్మ్.
చూడటానికి ఉప్పును కర్పూరం ఒకలానే ఉంటాయి, చూడ చూడ దాని రుచులు జాడవేరు.
రుచులు జాడలు.
రుచి అంటే బాగా జాగ్రత్తగా చూస్తే కర్పూరం కనపడేది ఉప్పుకు భిన్నంగానే ఉంటుంది. అది రుచి అంటే.
ఆ! ఆ!
ప్రకాశము అంటే దృశ్యమానం అవటంలోనే తేడా, అది రుచి అంటే.
ప్రకాశం. హ్మ్. ఆహా!
అమ్మ ఏమంటున్నారంటే మరి వేల్లోనే ఉందా, నీ నోట్లో ఉందా, లేక అది నీదే నాదే, నీదని అంటున్నావా నాది అంటున్నావా, పోనీ అంతవరకైనా అందరికైనా, ఒరే శరీరం అంతా ఉందా, అందరికీ ఉందా?
ఆ! శరీరం అంతా ఉందా? హ్మ్.
కాబట్టి ఇవేం చేస్తాయంటే ఇందుకు అందుకనే అమ్మ అబ్బా అబ్బాతో మొదలుపెట్టారు.
ఆ!
మాటలు కానీ విషయాలు కానీ ఆలోచనలు కానీ విభేదిస్తూ వెళ్ళిపోతాయి. ఒకదానికి ఒకదానికి పొంతన ఉండదు.
హ్మ్.
ఒక మాట అందరికీ ప్రమాణం కాదు.
హ్మ్.
ఇప్పుడు చూడండి, వాళ్ళే తీసుకోండి, యుద్ధం చేయాలని ఒకళ్ళు, వద్దని ఒకళ్ళు, ఓటు వీళ్ళకి వేయాలి వాళ్ళకి వేయాలని ఒకళ్ళు.
అవును సార్.
ఇవన్నీ ఎందుకు వస్తున్నాయంటే అట్లానే అబ్బా అబ్బా అంటంలోనే అన్ని అర్థాలు ఉన్నాయి కదా. అట్లానే ఒక అనుభవంలో, భౌతిక అనుభవంలో ఏ తీపి అయితే అంటున్నామో అప్పటికి అది పరిమితం అయిపోయింది. పరిమితం ఉందా, అక్కడే ఉందా, పరిమితంగా ఉందా, అనంతంగా ఉందా?
ఆ! హ్మ్.
ఆ రుచి ఎంతవరకు, దాన్ని నువ్వు ఎంతవరకు లెక్క కట్టగలుగుతావు? భౌతికంగా ఆగిపోతుంది.
ఆ!
భౌతికంగా వస్తే ఒక చోట ఉన్నది ఒక చోట ఉండదు, ఒకలా ఉన్నది ఒకటే ఉండదు. భౌతిక పదార్థాలన్నీ అట్టనే ఉన్నాయి, విషయాలు కూడా అట్టనే ఉన్నాయి, పదార్థాలన్నీ అట్టనే ఉన్నాయి, పదాలు కూడా అట్టనే ఉన్నాయి కదా.
ఆ!
ఒక చిన్న పదంతో మొత్తం అర్థమే మారిపోతుంది. చెబుతారుగా రామునితో కపివరుండి ఇట్లా అంటే రామునితో కపివరుండి ఇట్లా అని చిన్న చిన్న మాట కలుపుటంలోనే ఎంతో తేడా.
అర్థం మారిపోయింది.
అమ్మ ఈ మాట ఎందుకుంటున్నారంటే ఈ భౌతిక విషయాలు రూపనామ ప్రపంచంతో కూడింది అంతా కూడా వైవిధ్యం వైరుధ్యమే ఉంటుంది. మూలంలోకి వెళ్తేనే ఆధారమైందని.
హ్మ్.
ఇప్పుడు చెప్పండి.
ఆ! స్వామి. ఆ తీపి మీ నోట్లో ఉందా? నా శ నా చేల్లో వేల్లో ఉందా? శరీరం అంతా ఉందా? ఉభయులకు ఉందా? తీపి ఉన్న స్థితి ఎటువంటిదో గ్రహిస్తే ఉందా?
అది చూసారా, తీపి ఎటువంటిదో గ్రహించే
ఉన్న స్థితి ఏమిటో గ్రహిస్తే ఉందా?
ఏది తీపి అన్నది
తీపి మీ నోట్లో ఉందా? మీ చేతిలో ఉందా?
అదే అది అయిపోయింది.
ఉభయులకు ఉన్నదా?
అదే
తీపి ఉన్న స్థితి ఎటువంటిదో గ్రహిస్తే ఉన్నదా?
అది ఇప్పుడు ఎట్లా ఉభయులకు ఉందా?
ఆ!
ఇప్పుడు నా నా వేలు మీ నోట్లో పెట్టా, తీపి మీకా నాకా?
ఆ!
అయితే ఈ తీపి నాకు తెలిసే ఉందా?
ఆ!
కమ్మనేది.
బా
ఆయన వేలు పెట్టినప్పుడు ఆ తీ చెయ్యి తీయగా ఉంది.
హ్మ్.
ఉభయులకు ఉందా అని అంటంలో ఆ తీపిదనం నీకు తెలిసింది, నాకు తెలియలేదు కదా.
హ్మ్.
మరి నాకు కూడా ఉందా?
అవును. ఆ!
అంతటా ఉందా?
హ్మ్.
అంతటా ఉంటే ఉభయులకు ఒకసారి తెలియాలి, అసలు ఉభయులు అక్కర్లేదు.
తెలియాలి. పర్లేదు.
చింత బాగుంది.
ఆ!
తర్వాత చివరి మాట బాగుంది.
ఉన్న స్థితి ఎటువంటిదో గ్రహిస్తే ఉందా?
ఉన్న స్థితి
ఎటువంటిదో గ్రహిస్తే ఉన్నదా?
గ్రహిస్తే ఉన్నదా?
ఆ!
అది ఉన్న స్థితి ఎటువంటిదో గ్రహిస్తేనే ఉన్నదా? ఉన్న స్థితి అంటే అర్థం ఏంటి? ఇప్పుడు ఉదాహరణకి ఈయన నోట్లో వేలు పెట్టుకున్నారు, అది తీయగా ఉంది. ఇప్పుడు ఉన్న స్థితి ఏంటి అక్కడ?
హ్మ్.
తీపిదనం.
తీదనం తీయదనం
ఇప్పుడు ఉంది అని ఎట చెప్పారు? అనుభవించి చెప్పారు. అనుభవించి చెప్పారు.
చెప్పారు.
అనుభవించి చెప్పారు కాబట్టి ఉంది అని అంటున్నాను.
హ్మ్.
అప్పుడు రెండో మాట ఏమొస్తుంది? నీకా నాకా, ఇద్దరికే, అందరికే, అంతటానా, ఇవన్నీ వస్తాయి.
హ్మ్. అందరికీ. ఆ! ఆ!
చూడండి ఎంత సూక్ష్మంగా అమ్మలా తీస్తున్నారు ఆ మాటల్ని.
<laughs> స్వామి స్వామి.
అంటే ఉన్న స్థితి తెలిసే ఉందా అంటే నాకు కూడా తెలియాలిగా, నా తీపి నాకు కూడా తెలియాలిగా.
ఆ! తెలియాలి కదా!
అంటే అట్లానే ఈ అనంతమైన జ్ఞానం ఏదైతే ఉందో, ఆత్మజ్ఞానం ఏదైతే ఉందో అది తెలిస్తేనే ఉందా, తెలుసుకుంటేనే ఉందా?
హ్మ్. ఆ!
అది ఉంది అంతే.
ఓహోహోహో!
అది యువతలి ఉన్నంతకాలం, ఇందాక మొదలు పెట్టా కదా, ఏది అబ్బబ్బాతో మొదలు పెట్టామంటే ఎప్పుడైనా సరే ఆలోచన భాష ఉన్నంత వరకు అది తెలిస్తేనే ఉందంటాం, తెలియకపోతే లేదంటాం, ఉంటే ఉందంటాం, లేకపోతే లేదంటాం.
ఆ! అబ్బబ్బా! ఆ! హ్మ్. ఉంది. లేదు. <chuckles>
ఈ విధంగా కొద్దిగా అవతలికి వెళ్ళి ఉన్న స్థితిని తెలిస్తేనే ఉందా, ఉన్న స్థితి తెలిస్తేనే ఉందా.
ఆ! ఆ! తెలిస్తే
అందుకనే భగవాన్ కూడా చెబుతారుగా, నీ కళ్ళని కళ్ళు చూడలేవు, అట్లని కళ్ళు లేవు అంటావా?
హ్మ్. ఆ!
కళ్ళని కళ్ళు చూడలేవు కదా. అదేదో పాట కూడా ఉందండి, సినిమా మాట, కళ్ళలో ఉన్నదేదో కళ్ళకి ఎలా తెలుసు.
కళ్ళకే <unintelligible>
బాగుంది ఆ పాట, గుర్తులేదు కానీ. ఇట్లా ఏంటంటే ఉన్న స్థితి ఉన్న స్థితి తెలిస్తేనే ఉందా.
హ్మ్. ఉందా?
ఇప్పుడు మనం ఏం తెలిస్తేనే ఉంది అంటున్నాం, అది తెలియకపోయినా ఉంది.
అని అనుకుంటున్నాం. ఓహ్!
కానీ నిజంగా ఇవేవి తెలియనప్పుడే అది ఉంది.
ఓహ్!
ఇవన్నీ ఇప్పుడు మనకి తెలుస్తున్నాయి కాబట్టి అది లేనట్టుగా అంటున్నాం. ఇవన్నీ ఏమి లేని స్థితి ఒకవేళ తెలిస్తే అది ఉన్నట్టుగా ఖచ్చితంగా తెలుస్తుంది అందరికీ.
తెలుస్తుంది.
అది బోధ ఇక్కడ.
ఆహా! <chuckles>
ఇది అమ్మ చెప్పిన మాట.
స్వామి.
కాబట్టి ఉన్న స్థితి అది, ఆ తీపి ఉన్న స్థితి
తెలిస్తే ఏమిటో గ్రహిస్తే ఉందా?
ఏమిటో గ్రహిస్తే ఉందా, ఆ తీపి ఏమిటో ఉన్న స్థితి గ్రహిస్తే ఉందా.
ఉందా?
తీపి ఏమిటో
ఆ!
ఎట్లా చెప్పండి? తీపి అని ఎట్లా చెబుతారు మీరు? తీపి కానీ చేదు కానీ షడ్రుచులు కానీ అనుభవించి గ్రహిస్తే చెబుతారు, అంతేగా.
ఒక అనుభవం చెప్తారు. అంతే.
అంటే మీరు గ్రహించిందనేగా మీరు ఇది అంటున్నారు, యువతలదే అని అమ్మ చెప్పారు.
ఆ! ఓహోహో! <laughs>
గ్రహించకుండా చెప్పలేరు కదా, గ్రహించిందంతా యువతలదే కదా.
చెప్పలేరు. జీవితంలో.
ఇంద్రియానుభవాలు, ఇంద్రియానుభూతులు అవన్నీ. ఇవే పెద్దలు చెప్పే జ్ఞానులందరూ.
అబ్బా!
ఆ చిన్నపిల్ల అంత మాటలు చెప్పటం ఏంటండి అమ్మ, అది కదా అమ్మ అంటే.
అబ్బబ్బబ్బా!
ఇప్పుడు ఇతే వేలు తీయగా ఉంది అని అంటున్నావంటే నువ్వు గ్రహించి ఉన్న స్థితి గ్రహిస్తేనే ఉందా అని అంటే, ఉన్న అక్కడ రెండు మాటలు ఉన్నాయి.
ఉందా? ఆ!
ఉన్న స్థితి గ్రహిస్తేనే ఉందా అంటే ఉన్న స్థితిని గ్రహిస్తే ఏమవుతుంది, అది అది చాలా ఇంపార్టెంట్.
చాలా.
అది గ్రహించటానికి ఇంకొకటి కూడా అనిపిస్తుంది నాకు.
స్వామి.
ఇప్పుడు ఉన్న స్థితిని గ్రహిస్తేనే తీపి ఉందా అంటే, తీపిని ఉన్న స్థితి తీపిని తీపిగా ఎట్లా గ్రహిస్తారు మీరు?
రుచి ద్వారానే తెలుసుకోవాలి.
రుచి ద్వారానే కానీ తీపికంటూ ఒక లక్షణం ఏముంది?
ఉంది. ఆ!
మీరు గ్రహించిన తర్వాత తీపి, మరి ఇది ఇంకో ఇంకో రకంగా ఉందిగా.
తర్వాత తీపే. ఆ!
ఆ ఉన్న స్థితి ఏమిటి అసలు? అది తీపి అంటూ ఉన్న స్థితి ఏముంది?
ఓహో! ఓహోహో!
ఏదైనా ఉన్న స్థితి అనేది మన దృక్పథాన్ని బట్టి, దృష్టిని బట్టి, ఇంద్రియానుభవాన్ని బట్టి అయిపోతుంటే, ఇప్పుడు జ్వరం వచ్చిన వాడికి లో మరి తీ నోరు చేదుగా ఉంది అంటున్నాడు, మరి ఆ గ్రహింపును బట్టి అది ఉందా, లేదా రుచికే అది ఉందా ఉన్న స్థితిని?
ఆ! చేదుగా ఉంది. ఓహో! ఓహోహో! హ్మ్.
అట్లా ఇవన్నీ యువతలవే.
బా
అదే అట్లా రెండు రకాలుగా ఉన్న స్థితిలో చోట తీపి అంటూ ఉన్న స్థితి ఒకటి ఉందా, నువ్వు గ్రహించావు కాబట్టి నువ్వు అంటున్నావు.
ఉందా?
ఒకవేళ నువ్వు అనేటట్టయితే నాకు తెలియాలి, నాకు అనేటట్టయితే ఉభయులకే ఉండాలి, అలా అనేటట్టయితే అందరికీ ఉండాలి.
ఆ!
అట్లా ఉండట్లేదు కదా.
ఆ!
ఏ అనుభవం అయినా భౌతిక ప్రాపంచిక ఇంద్రియ అనుభవాలన్నీ ఇట్లా కాదా? ఒకరిలా ఒకరికి లేదుగా.
లేదు కదా!
దాని ఉన్న స్థితి ఏమిటి అసలు? తీపి అనే ఉన్న స్థితి ఏమిటి?
ఆహా!
షడ్రుచుల మీరు ఏ పేరైనా చెప్పండి.
లేదు.
ఇంద్రియానుభూతి ఏమిటి? చూడటం అంటే ఏమిటి?
ఆ!
చూడటం అని దేన్ని అంటారు? వినటం అంటే దేంటి? శబ్దం.
హ్మ్.
శబ్దం అంటే ఏమిటి? దీన్ని అందాము, వినేవాడిని అందాము, విన్నదాన్ని అందాము.
హ్మ్.
ఇట్లా మీరు ఇది ప్రశ్నించటం అంటే విచారణ అంటే అది.
అబ్బబ్బబ్బా! విచారణ.
అమ్మ అంత పెద్దగా అబ్బబ్బో నుంచి మొదలుపెట్టారమ్మ. విసుగుతో అన్నావా, నాన్నం తెలుసుకొని అన్నావా అనేది చూడండి. ఈ అబ్బా అన్న పదానికి ఎట్లాంటిదో ఇక్కడ నువ్వు అన్న తీపి కూడా అట్లాంటిదే అని.
ఓహో!
అది నీ దృష్టిని బట్టి అందరికీ అని అనుకుంటే ఉంది.
నీ దృష్టిని బట్టి.
అది ఎప్పుడు జ్ఞానులు వాళ్ళని ఒక ప్రత్యేకతగా ఆపాదించి మన అందరికీ ఆ దృష్టి కలిగించారు. జ్ఞానంటూ అట్లా ఉండరు, అందరిలో ఆ దృష్టి కలిగిస్తారు.
ఆ!
చూడు అందులో వద్దు, అవతలకి వెళ్ళి అవతలకి వెళ్ళి ఉన్న స్థితికి వెళ్ళి ఆ ఉన్నత స్థితిని, ఉన్న స్థితే ఉన్నత స్థితి,
హ్మ్. ఆ! హ్మ్.
అదే తనే, అదే తను.
తను.
అదే అమ్మ బాగుంది, అద్భుతమైన బోధ. అమ్మ పాదాలకి నమస్కారం. భారత్ మాతాకు జై.